Welcome to R R six News. Please subscribe, like, share and comment.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పంగిలి గ్రామంలో కూకటి సుబ్బయ్య సన్ ఆఫ్ కూకటి రాజా పంగిలి గ్రామంలో తన స్థలంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంటి నిర్మిస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన అంబటి అశోక్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి ఎవరూ లేని సమయంలో నిర్మాణంలో ఉన్న ఇంటిని కూలదోసే ప్రయత్నం చేస్తున్నాడని కూకటి రాజా ఆరోపిస్తున్నాడు. కూకటి రాజా మీడియాతో మాట్లాడుతూ, నేను ఉద్యోగరీత్యా నెల్లూరులో నివాసం ఉంటున్నాను. నా సొంత స్వగృహమైన పంగిలి గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంటి నిర్మించుకుంటున్నాను. అదే గ్రామానికి చెందిన అంబటి అశోక్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి పలు విధాలుగా సమస్యలు సృష్టిస్తున్నాడు. అందులో భాగంగా ఎవరూ లేని సమయంలో నిర్మాణంలో ఉన్న ఇంటిని రాయితో పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. గ్రామంలో పెద్ద మనుషులు మాట్లాడినా అతడు ఇదే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. రాపూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా అతని ఆగడాలు ఆగడం లేదు. అతని వెనక బడా నాయకులు ఉన్నాడని పగిలి గ్రామంలో రెచ్చిపోతున్నాడని కూకటి నాగరాజు తెలుపుతూ మా ఇంటికి న్యాయం చేస్తారని రాపూరు ఉన్నతాధికారులను కోరారు.
కాటి నాగరాజు, మాది పంగిలి గ్రామం, రాపూరు మండలం, నెల్లూరు జిల్లా. మేము ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి ఇది మాది ఎప్పుడో పిత్రార్జితం స్థలం, ఇంటి స్థలం ఇది. కాకపోతే అప్పుడు పూరీలు ఉండి కొట్టేసి ఇక్కడ మేము మళ్ళీ ఇల్లు స్టార్ట్ చేసుకున్నాము. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇల్లు స్టార్ట్ చేస్తుంటే పక్కనున్న అంబటి వెంకటేశ్వర్లు వాళ్ళ ఫ్యామిలీ అండి. అంటే వీళ్ళు ఎవరంటే కోకాటి లక్ష్మీదేవమ్మని ఈ పంగిలి గ్రామ సర్పంచ్ ఉన్నారనమాట. వాళ్ళ అన్న ఆమె యొక్క సర్పంచ్ అధికారం అండదండలు చూసుకొని మమ్మల్ని ఇల్లు కట్టనీయకుండా ఫస్ట్ నుంచి కూడా ఈదుల్లో కర్రలు అడ్డం పెట్టడం, బండ్లు రానియకుండా మమ్మల్ని కొట్టడం, మా మీద దాడి చేయడము, ఇట్లా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామస్తులు కొంచెం సహారంతో వాళ్ళు ఎన్నిసార్లు కొడుతున్నా మేము మళ్ళీ పెట్టుకుంటూ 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 వచ్చినాము. వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఆడి ఇప్పటికీ మేము నాలుగు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినాము. పోలీసులు కూడా అంత వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ కూడా తీసుకోవడం లేదు. మాకు ఏమీ దిక్కుతోచిన స్థితిలో గ్రామస్తులే మాకు హెల్ప్ చేశారు. ఈ మధ్యకాలం మొన్న ఒక పది రోజుల క్రితం వచ్చి వాళ్ళు వాళ్ళు పగలు కొట్టారు. సీసీ కెమెరాలో పెట్టినట్టు బట్టి నేను చూశాను. సరే అని చెప్పి కాముగా అయిపోయాను. మొన్న ఒక వేరే ఫంక్షన్కి వచ్చేసి మళ్ళీ పగల కొడుతున్నారు. సరే ఇల్లు పగల కొడుతున్నారు కదా అమ్మ అని వాడి దాకా పోని మా అమ్మని పంపించినాను. మా అమ్మని గడప తీసుకొని కొట్టారు. ఇంకా మా అమ్మ పడిపోతే నేను నెల్లూరు నుంచి హడావుడిగా వచ్చేసి హాస్పిటల్లో చూపి చూపించుకొని తర్వాత మళ్ళీ మా అమ్మని మా ఊర్లో వదిలిపెట్టాను. ఇది ఏం లేదు, కేవలం కోకాటి లక్ష్మీదేవమ్మ సర్పంచ్ యొక్క హోదా పదవి ఉందని అడ్డం పెట్టుకొని వీళ్ళు అరాజకాలకి పాల్పడుతున్నారు. ఏమన్నంటే మా చెల్లెలు సర్పంచి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఏం పీకలేరు, మీ ఊ మీరు ఈ ఊరు వదిలిపెట్టేసి వెళ్ళిపోండి, ఈ స్థలం మేము కబ్జా చేసుకుంటాము, మీకు దిక్కున్న చోటు చెప్పుకోబోండి అని బెదిరిస్తున్నారు. దయవుంచి దీనికి సంబంధించిన ఎవరి నుండి మాకు సహకరించి వాళ్ళు మా జోలికి రానికుండా చేయాలని కోరుతున్నాం. ఈ ఇంటికి సంబంధించి అన్ని రిజిస్ట్రేషన్ పేపర్స్ మా దగ్గర ఉన్నాయి. లీగల్గా జడ్జిమెంట్ కాపీ కూడా మా దగ్గర ఉంది. ప్రతి హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంట్స్ అన్ని దీనికి ఉన్నాయి.
వారు జడ్జిమెంట్ కాపీ కూడా ఇది మాకే అని నిర్ధారించి కోకాటి రత్నం పేరు మీద ఇచ్చినారు. ఈ ఈ పేపర్లు చూపించినా కూడా కోర్టుని కూడా ధిక్కరించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, ఈ గ్రామంలో సర్పంచ్ మా చెల్లెలు, మేము ఏది చేసినా సాగుతుంది, మీ చేతన ఏం చేసుకోండి, మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి, మేము చేసే చేసేదేను పగలగొట్టేది పగలగొట్టేదేను, మీరు ఇల్లు ఇక్కడ ఎట్ట కడతారో మీరు చూస్తాము, మీరు ఈ ఊర్లో ఎట్టుంటారో చూస్తామని ఊర్లో కొంతమందిని పోగేసి మమ్మల్ని ఏదోలో నడవనీయకుండా చేయడము, మా బండ్లు రానికుండా చేయడము, మా మీదకి దాడి చేయడము, పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకి మా మేము పెట్టే కేసులు కూడా తీసుకోనీయకుండా చేయడము, మమ్మల్ని రక